ఈ రోజు ఎపిసోడ్‌లో తనుజ గారు బిజిలేసి మరి Ramya Moksha గారి నామినేషన్స్‌లో నోరు మూయిపించింది. మీలో ఎంతమందిగా అది నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే బాగా అనిపించింది. ఎందుకంటే Ramya Moksha గారు పర్సనల్‌గా తను అటాక్ చేసినట్టు. ఎందుకంటే నిన్న స- హైపర్ ఆది గారు వచ్చి నువ్వు లేడీ కంటెస్ట్ విన్నర్ అయ్యే అవకాశం కూడా ఉంది అన్న ఒక పాయింట్‌తో హౌస్‌లో అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఈవెన్ ఇమాన్యుల్ కూడా. అందుకే ఇమాన్యుల్ కూడా టార్గెట్ చేయడానికి కారణం అదే. తను నెగిటివ్ అవుట్ అవ్వకుండా కళ్యాణ్‌తో నామినేట్ చేయించి వాళ్ళకి వాళ్ళకి గొడవ పడితే వాళ్ళ గ్రాఫ్ తగ్గిద్ది అన్న పాయింట్లో ఆలోచించి అలాగే భరణి గారిని పంపించడం కూడా ఎన్ని ఇమాన్యుల్ ప్లాన్సే. ఇమాన్యుల్ సేఫ్ గేమ్‌లో ఇయన్నీ ఒక ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లాన్ అనమాట. సో రమ్య ఇలాగ అందరికీ అర్థమైపోయింది. అలా రమ్య మోక్షకి కూడా సో టాప్‌లో ఎవరున్నారో వాళ్ళని మనం టార్గెట్ చేస్తే మనకు సపోర్ట్ వస్తది. మనకు లైమ్‌లైట్‌లోకి వస్తాం. మనకి అందరూ మన మన వైపు చూస్తారన్న పాయింట్‌లో ఉన్నారు. కానీ యాజ్ ఆఫ్ now రమ్య గారికి తక్కువ ఓట్లు ఉన్నాయి బయట. ఇప్పుడున్న ఎలిమి ఇప్పుడు నామినేషన్స్‌లో ఎవరైతే ఉన్నారో రమ్య గారును సాయి శ్రీనివాస్ గారే లీస్ట్ బాటమ్‌లో ఉన్నారు. కానీ రమ్య గారు చెప్పిన పాయింట్లు నైంటీ పర్సెంట్ రైటే. రమ్య గారు ఏదైతే నామినేషన్స్‌లో నువ్వు ఎవరైతే ఆయేషా నిన్ను అంత నామినేట్ చేసి అంత గట్టిగా నీతో గొడవ ఆడిన ఆయేషాతో కూడా నువ్వు హగ్ చేసుకుంటున్నావు వెళ్ళి, నాకు అలా యాక్ట్ చేయటం రాదు అన్న పాయింట్ ఒకటి చెప్పారు. అది కరెక్ట్‌గానే అనిపించింది. ఇంకోటి మాధురి గారు కూడా తన నాన్న నాన్న అని ఎక్కిరించిన ఎక్కించారు. ఎప్పుడు దివ్యతో గొడవ ఉన్నప్పుడు నాన్న నాన్న కూడా ఎక్కిరించిన ఉన్నాయి. అది ఎవరిని ఎక్కిరించారు? క్లియర్‌గా తనుజ గారిని ఎక్కిరించారు. కానీ తనుజ గారు మాధురితో గారు మా గారితో కూడా బాగా క్లోజ్‌గాను, మూవ్‌మెంట్ గాను బాగా ఆహ్, దగ్గరగాను ఉంటున్నారు. సో ఎన్ని పాయింట్లు అక్కడ పెట్టారు. Ramya Moksha గారు పాయింట్లు ఇయ్యే. నువ్వు అందరితో నీతో గొడవ పెట్టుకుని నువ్వు బాగానే ఉంటున్నావు, నువ్వు సేఫ్‌గా మాడుతున్నావు, నువ్వు ముసుగు దొంగలా ఉంటున్నావు అని చెప్పి కొన్ని కొన్ని పదాలు వాడారు. దానికి తనుజ గారు డిఫెండ్ చేసుకున్నారా లేదా అంటే తనుజ గారు అంతగా డిఫెండ్ చేసుకోలేరు చేసుకోలేదు అనిపించింది. కానీ లాస్ట్‌కి వచ్చేటప్పటికి తను విజిలేసి మూమెంట్ ఒక చప్ప రెండు చేతులతో కొడితేనే చప్పట్లు కాదు, విజిలేస్తే అంతకన్నా ఎక్కువ సౌండ్ వస్తది, ఒక చేతితో కూడా అంతకన్నా ఎక్కువ సౌండ్ అవుతది అంటే దాని అర్థం ఏంటంటే, సో మేమిద్దరం ఏమి అంతగా అనుకోలేదు. మేము రెండు చేతులు చప్పట్లు కాదు, ఒకవైపు నుండే వచ్చింది, రెండు వైపు నుండి కాదని క్లియర్‌గా స్టేట్మెంట్ ఇచ్చేసారు అక్కడ. స్టేట్మెంట్ ఇచ్చినా కూడా అక్కడ మాకు మాకు మాకుంటాయి, మేమేం దానికి భయపడతలేదు అని ఇటు వీటికి మీరు చెప్పిన వాటికి మేమేం మీరు చెప్పారని చెప్పి మేము దూరం అవ్వట్లేదు అని చెప్పి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అరే ఇక్కడ చెయ్యి, భుజం మీద చేయరా, అరే తల మీద చేయరా అని చెప్పి అక్కడ అందరి ముందు వేయించుకోవటం ఎక్సలెంట్‌గా సూపర్‌గా అనిపించింది. ఎందుకంటే మాకు మా రిలేషన్స్ మా బాండ్స్ మాకు ఉంటాయి, అది మీరు అనుకున్న వేరే కావు, అవి మాకున్న ఫ్రెండ్షిప్ అని క్లియర్‌గా అక్కడ పోర్ట్రేట్ చేశారు. అది ఆడియన్స్ కూడా అర్థమయ్యేటట్టు అక్కడ చెప్పారు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, సూపర్ అనిపించింది. ఫుల్ క్లారిటీతో ఉన్నారు అనిపించింది. రమ్య గారు చెప్పిన పాయింట్ కొన్ని రైట్‌గా ఉంది, కరెక్ట్‌గా అనిపించిన తన గేమ్ స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే అందరితో గొడవ పెట్టుకొని నేను టాప్‌లో ఉన్నాను, నేను ఎందుకు అనవసరంగా వాళ్ళని లైమ్‌లైట్‌లోకి తీసుకురావడము, వాళ్ళతో రైవరీ వాళ్ళతో నేను రైవలరీ పెట్టుకొని ఎందుకు ఇబ్బంది పడటము, వాళ్ళని ఎందుకు పైకి తీసుకురావడం అన్న దాంట్లో తను తను స్మార్ట్‌గా మూవ్ మూవ్ చేసి ఉండొచ్చు. అట్లాగా అందరితో మంచిగా ఉండొచ్చు. తన గేమ్ ప్లే. కానీ Ramya Moksha గారే కొంచెం ఓవర్ యాక్టింగ్, ఓవర్‌గా పదాలు వాడారా, ఏజ్ పెరగటం కాదు బుర్ర కూడా పెరగాలి నీకు అని చెప్పి కొన్ని పదాలు వాడారు. అవి నచ్చలేదు నాకు. సో మీకేమనిపించింది కూడా మీరు కామెంట్ చేయండి. Love you all.